భాగ్యనగరంలో గణనాథుడి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఖైరతాబాద్ సప్తముఖి మహాశక్తి గణపతి సన్నిధి వద్ద భక్తుల రద్దీ కొనసాగుతుంది. నాలుగో రోజు గణపతిని దర్శించుకునేందుకు భారీగా భక్తులు తరలివస్తున్నారు. భాగ్యనగరంలో గణనాథుడి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఖైరతాబాద్ సప్తముఖి మహాశక్తి గణపతి సన్నిధి వద్ద భక్తుల రద్దీ కొనసాగుతుంది. నాలుగో రోజు గణపతిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. అయితే భక్తుల సౌకర్యార్థం అన్ని వసతులు కల్పించారు ఇప్పటికే అక్కడ నిర్వాహకులు. ఖైరతాబాద్ మహాగణపతి వద్ద అంగరంగ వైభవంగా భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇక ఈరోజు భక్తుల తాకిడికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఖైరతాబాద్ మహాగణపతి నుంచి మా ప్రతినిధి రజిత అందిస్తారు. రజిత, ఈరోజు భక్తుల తాకిడి ఏ విధంగా ఉంది, పూర్తి అప్డేట్స్ ఏంటి?
గత అనేక సంవత్సరాల నుంచి లోకమాన్య బాలగంగాధర తిలక్ ఈ గణేశ ఉత్సవాల్ని హిందూ సమాజ ఎందుకంటే ఈ దేశం యొక్క భవిష్యత్తు, ఈ దేశం యొక్క హిందూ సమాజం యొక్క స్థితిగతుల మీదే ఆధారపడి ఉంటాయి.
రాజేంద్ర, విఘ్నాలు తొలగించే విఘ్నాధిపతి, ముందు పూజల మూషక వాహనుడు గజాననుడు నాలుగవ రోజు పూజలు అందుకుంటున్నాడు.
హిందూ సమాజము బలహీనమైతే ఈ దేశం బలహీనమవుతుంది.
అయితే గణపతి నవరాత్రులు ఉత్సవాలు మొదలైంది, ప్రారంభమైంది మొదలు నగర వీధులన్నీ కూడా గణేష్ నామ స్మరణతో మారుమోగుతున్నాయి.
హిందూ సమాజము శక్తివంతమైతే ఈ దేశము శక్తివంతమవుతుంది. అందువల్ల హిందూ సమాజాన్ని సంఘటితపరచాలి, హిందూ సమాజాన్ని ఒకతాటి మీద తీసుకొని రావాలి.
వీధులన్నీ ఒక ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. ఇక చలువ పందిళ్ళు అందమైన మండపాలలో వివిధ ఆకారాలలో సుందర మనోహర రూపంలో భక్తులకు గణేశుడు అయితే దర్శనమిస్తున్నాడు.
భక్తి భావంతో గణేష్ ఉత్సవాల్లో పాల్గొని ఒకతాటి మీదకి వచ్చి భక్తి భావన, ఆధ్యాత్మిక ధార్మిక భావంతో పాటు దేశభక్తిని కూడా అలవర్చుకొని మన యొక్క ఈ హిందూ ధర్మాన్ని, భారతదేశాన్ని రక్షించుకోవాలని ఉద్దేశంతో
ఇక ఖైరతాబాద్ గణేశుడి విషయానికి వస్తే ఈసారి ఖైరతాబాద్ గణేశుడు అయితే సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఓవైపు శ్రీనివాస కళ్యాణం, మరోవైపు పార్వతీ పరమేశ్వర కళ్యాణం.
లోకమాన్య బాలగంగాధర తిలక్ ఈ ఉత్సవాల్ని ప్రారంభించారు స్వతంత్రం రాకపూర్వం.
ఇక గణేశుడు పక్కన బాలరాముడి విగ్రహాలతో ఒక ముగ్ధ మనోహరమైన రూపంలో అయితే ఈసారి ఖైరతాబాద్ మహాగణేశుడు భక్తులకు దర్శనమిస్తున్నాడు.
కనుక హిందూ సమాజము సంఘటితమై ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాటం చేసింది.
అయితే ఈ సుందర మనోహరమైన గణపతిని చూడడానికి కేవలం మన రాష్ట్రం నుండే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా వేలాది సంఖ్యలో అయితే ఇక్కడికి భక్తులు తరలి వస్తున్నారు.
తత్ఫలితంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. అయితే హిందూ సమాజమే ఎందుకు సంఘటితపరచాలి? లోకమాన్య బాలగంగాధర్ తిలక్ ఈ విధంగా ఎందుకు ఆలోచించారు?
ప్రతిరోజు కూడా ఈ గణేశుడు దగ్గర ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ రకాల కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు.
కేవలం గణేశోత్సవాలనే ప్రారంభించి గణేష్ని ఎవరైతే పూజలు చేస్తారో అట్లాంటి వాళ్ళని ఎందుకు సంఘటితపరచాలనుకున్నారు?
మనం చూస్తున్నాము ఇక్కడ ఖైరతాబాద్ గణేశుడి ముందు చిన్న చిన్న పిల్లలు అయితే నృత్య ప్రదర్శన చేస్తున్న దృశ్యాలను మనము విజువల్స్ లో చూస్తున్నాము.
కారణం ఏమిటంటే అట్లాంటి వాళ్ళే ఈ దేశానికి వారసులు.
మనం ఇక్కడ చిన్న పిల్లలు అయితే తమ నాట్య ప్రదర్శనతో అయితే ఆ గణేశునికి అయితే సేవ చేసుకుంటున్నారు.
భారతీయులు, హిందువులు మాత్రమే ఈ దేశానికి వారసులు.
వేలాది మంది భక్తులు అయితే ఇక్కడికి వచ్చి ఆ గణేశుణ్ణి దర్శించుకొని చిన్న పిల్లల నృత్యాన్ని చూసి అయితే ఆనందిస్తున్న పరిస్థితి ఉంది.
ఎందుకంటే ఈ భూమిని తల్లిగా భావించేటువంటి సమాజము కేవలం హిందూ సమాజం మాత్రమే.
మనతో పాటు ఒక చిన్నారి నృత్యకారిణి అయితే ఇక్కడ ఉంది.
ఇంకెవరు కూడా ఈ భూమిని తల్లిగా భావించరు. అందుకనే ఈ భూమిని మనము భారత మాత అన్నాం.
ఆ చిన్నారి గణేశుని సేవలో ఏం డాన్స్ చేసింది అని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
భారత మాతను తల్లిగా భావించి పూజించేటువంటి సమాజం
హాయ్, నీ పేరు?
సుధీర్
హిందూ సమాజం.
నువ్వు ఇక్కడ గణపతిని ఇదే ఫస్ట్ టైమా చూడడం?
మేము ఈ దేశాన్ని తల్లి అనము, భారత్ మాతకి జై అనము, వందే మాతరము పలుకము, జనగణమన పాడము అని చెప్పి చెప్పేటువంటి సమాజము కూడా ఈ దేశంలో ఉన్నారు.
ఎలా అనిపిస్తుంది నీకు? ఏం డాన్స్ చేసావు గణేశుడి దగ్గర? ఏం డాన్స్ చేసావు గణేశుడి దగ్గర? చెప్పు చెప్పు.
అందుకని కేవలం ఈ దేశాన్ని తల్లిగా కొలిచేటువంటి వాళ్ళు, తల్లిగా భావించి పూజించేటువంటి వాళ్ళే ఇక్కడ సమాజం అవుతారు, ఈ దేశంలో అవుతారు.
ఎస్, ఆ చిన్న బాబు అయితే గణేశుడి దగ్గర తన నృత్య ప్రదర్శనని చేసి అయితే గణపతి ఆశీస్సులను పొందిందని చెప్పవచ్చు. అయితే గణేష్ నవరాత్రి అయితే వీకెండ్ రోజు అయితే మొదలైంది.
వాళ్ళు శక్తివంతులైతే, వాళ్ళు బలపడితే ఈ దేశం బలపడుతుంది.
ఆ రోజు అయితే ఎక్కువ సంఖ్యలోనే భక్తులు తరలి వచ్చారు.
ఎందుకంటే ఈ దేశాన్ని తల్లిగా భావించి ఈ దేశం యొక్క ఉన్నతి కోసము తమ యొక్క ప్రాణాలనైనా సరే పెట్టి పణంగా పెట్టి కాపాడేటువంటి సమాజం హిందూ సమాజమే.
ఈ ఇప్పుడు వర్కింగ్ డేస్ అయినప్పటికీ కూడా తమ తమ పనులను ముగించుకొని సాయంత్రం వేళ అయితే వేలాది సంఖ్యలో ఇక్కడికి భక్తులు వచ్చి గణేషుని అయితే దర్శించుకుంటున్నారు.
నా మెడ మీద కత్తి పెట్టినా సరే నేను భారత మాతకి జై అనను అనేటువంటి పార్లమెంటు సభ్యుడు మన దురదృష్టవశాత్తు మన భాగ్యనగరం నుంచే ఉన్నారు.
అయితే గణేష్ నవరాత్రులకి అయితే ఎంతో గొప్ప చరిత్ర ఉన్నది. ఎయిటీన్ నైంటీస్ వరకు కూడా ప్రతి ఒక్కరు గణేషుణ్ణి ఇళ్లలో పెట్టుకొని పూజించేవారు. కానీ ఎయిటీన్ నైంటీస్లో బ్రిటిష్ చెరలో చిక్కుకున్న భారతమ్మ బానిస సంఖ్యలను తెంపడానికి ఆనాడు జరిగిన భారత జాతీయ ఉద్యమంలో భాగంగా సబ్బండ వర్గాలను కూడా భారత జాతీయ ఉద్యమంలో భాగస్వాములను చేయాలనే ఉద్దేశంతో లోకమాన్య బాలగంగాధర్ తిలక్ అయితే గణేష్ ఉత్సవాలను గల్లీలలో, వీధులలో జరిపించడానికి ముందుకొచ్చారు.
ఇది మనకు దురదృష్టకరమైన విషయం. భారత్ మాతకి జై అనము, వందే మాతరం పాడము, జనగణమన పాడము అని చెప్పి చెప్పేటువంటి వాళ్ళు ఈ దేశానికి ఎట్లా ఉపయోగపడతారు? ఈ దేశాన్ని దుర్బలం చేయడం కోసము, బలహీనపరచడం కోసము, ఈ దేశాన్ని నాశనం చేయడం కోసం మాత్రమే వాళ్ళు పనిచేస్తారు తప్ప ఈ దేశాన్ని బలపరచడం కోసము, శక్తివంతం చేయడం కోసము, ఈ దేశాన్ని అత్యున్నతమైన స్థానానికి తీసుకొని పోవడము, ప్రపంచంలో ఈ దేశం యొక్క గౌరవమైన స్థానాన్ని పొందడం కోసము, ప్రపంచంలో విశ్వ గురువుగా మళ్ళీ ఈ దేశం స్థాపించబడాలంటే కేవలం హిందువులు మాత్రం, హిందువుల ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది.
వీధులలో జరిపించారు. నాడు గడప దాటి గల్లీకొచ్చిన గణేశుడు నేటి వరకు కూడా అదే సాంప్రదాయం అయితే కొనసాగుతుంది. అంతటి గొప్ప చరిత్ర ఉన్నది గణేష్ ఉత్సవాలకు. ఆనాడు భారత జాతీయ ఉద్యమంలో సాక్షాత్తు భగవంతుడే భాగస్వామ్యమయ్యాడు. ఆ ఉద్యమంలో పాల్గొన్న త్యాగ త్యాగ ధనులకు తాను తోడుగా ఉండి ఆ ఉద్యమాన్ని ముందుకు నడిపించాడు.
అందుకనే అందుకనే హిందువులు సంఘటితం కావాలి, హిందువులు మీదకి రావాలి.
అయితే ఇక్కడ మనకు ఖైరతాబాద్ గణేషుని దర్శించుకోవడానికి ఎంతో మంది భక్తులు అయితే తరలి వచ్చారు.
భక్తి గురువైన గణేశునితో పాటు మన భారత మాత పట్ల కూడా గౌరవం, భారత మాత పట్ల భక్తి, భారత మాత పట్ల ప్రేమ, మన హిందూ ధర్మాన్ని రక్షించుకోవడానికి కావాల్సినటువంటి
వాళ్ళు మనతో పాటు వాళ్ళ అయితే ఆ భావాలను పంచుకోవడానికి ఇక్కడ ఉన్నారు. వాళ్ళ చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఏలూరు నుంచి వచ్చాము.
సంసిద్ధత మన యొక్క సమాజంలో మనందరిలోనూ కలగాలి.
ఎలా అనిపిస్తుంది? ప్రతి సంవత్సరం వస్తారా, ఇప్పుడే వచ్చారా? ఎలా అనిపిస్తుంది గణేశుడు?
లేదు, ఇదే ఫస్ట్ టైం వచ్చాము. చాలా బాగుంది.
మనమందరం కూడా హిందువులం, శాంతి కాముకులము.
ఎక్కడ ఎట్లా చేస్తారు మీరు గణేష్ ఉత్సవాలని మీ మీ దగ్గర మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు గణేష్ నవరాత్రి?
మనం ఎవరి మీద దాడి చేయము. ఇప్పటి వరకు ప్రపంచ చరిత్రలో భారతీయులు, హిందువులు వేరే దేశం మీదకి
మేము మా ఇంటి దగ్గర పెట్టుకుని ఎంజాయ్ చేస్తాం, బాగా పూజ చేసుకుంటాము.
కేవలం గణేషుని చూడడం కోసమే ఏలూరు నుండి వచ్చారా?
దాడి చేసి హిందూ వేరే
లేదు,
లేదు,
సమాజాన్ని, వేరే దేశాలని దౌర్జన్యము, హింస చేసినటువంటి
ఇక్కడ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడ ఉంటాం.
మీరు చెప్పండి మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సంఘటనలు ప్రపంచ చరిత్రలో లేవు,
హనుమాన్ జంక్షన్.
ఖైరతాబాద్ గణేశుడు ఈసారి ఎలా ఉన్నాడు?
ఉండవు కూడా.
చాలా బాగున్నాడు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎందుకంటే మనం శాంతి కాముకులం.
ఇదే ఫస్ట్ టైం మేము లైన్ లో చూడటము.
శాంతిని కోరేటువంటి సమాజం ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది
యా.
సుదూర ప్రాంతాల నుంచి అయితే గణేశుని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు.
కేవలం హిందూ సమాజం మాత్రమే. అందుకనే అందరి యొక్క సుఖాన్ని, అందరి యొక్క క్షేమాన్ని, అందరి యొక్క ఉన్నతిని విశ్వంలో ఎవరైనా సరే, ఏ జాతి అయినా సరే, ఏ మతమైనా సరే, అందరి సుఖాన్ని కోరేటువంటి సమాజము హిందూ సమాజమే.
రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా గణేశుని దర్శకు దర్శించుకోవడానికి అయితే ఇక్కడికి వస్తున్నారు. అయితే గణేశుడు గణేశుడు రూపము ఒక సుందరమైన రూపము. ఆ రూపానికి అయితే ఒక అర్థం ఉంది. ఆయన తన అందమైన రూపంతో భక్తులందరికైతే ఒక సందేశాన్ని ఇస్తాడు.
అందుకనే మనం చెప్తుంటాము, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే
ఆయన విశాలమైన చెవులు దేనినైనా సున్నితంగా తీక్షణంగా వినాలి అని చెప్పడానికి నిదర్శనము. ఇక ఆయన చిన్న నోరు, దేనికి కూడా మాటలు జారకుండా ఎంత మితంగా మాట్లాడితే అంత మంచిది అని తెలియజేయడానికి ఆయన బుడ్డి బుడ్డి కళ్ళు కూడా ఏ విషయాన్నైనా పరీక్షగా చూడాలి అని. ఇక మూషిక వాహనుడు, ఆయన మూషిక వాహనము కూడా భక్తులకు ఒక సందేశాన్ని ఇస్తుంది. జీవితంలో మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా ఒదిగే ఉండాలి అనే సందేశాన్ని అయితే ఆయన రూపంలో ఉన్నటువంటి ఆయన రూపము మనకు తెలియజేస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఖైరతాబాద్ మహా గణపతిని దర్శించుకోవడానికి ఆ రోజు గడుస్తున్న కొద్దీ కూడా భక్తజన సందోహం అయితే ఇక్కడ వచ్చి ఆ భగవంతుని ఆశీస్సులు పొందడానికి ఇక్కడ వచ్చి ఉన్నారు. మొత్తానికి చూసుకుంటే ఇక్కడ ఖైరతాబాద్ గణేశుడు అయితే అన్ని గణేషులకి కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. గల్లీకో గణేశుడు ఉన్నప్పటికీ కూడా khairatabad ganesh అంటే ఒక ప్రత్యేకము. ఆయనను దర్శించుకుంటే ఆ విద్యా బుద్ధులు ఆయుర ఆరోగ్యాలు కూడా కలుగుతాయనేసి ఎంతో మంది భక్తులు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చి ఆ గణేశుణ్ణి దర్శించుకుంటారు. ఇక చూసుకుంటే పోయిన సంవత్సరం అయితే దాదాపు ఇరవై ఏడు లక్షల మంది అయితే ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకున్నారు. ఈసారి అంతకంటే ఎక్కువగానే దాదాపుగా ముప్పై లక్షల వరకు కూడా భక్తులు ఈ గణేశుణ్ణి దర్శించుకునే అవకాశం ఉందని అయితే కమిటీ సభ్యులు చెబుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మహాలక్ష్మి పథకం అమలులో ఉండడంతో కూడా ఈసారి మహిళా భక్తుల తాకిడి కూడా పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక్కడ మనతో పాటు ఒక అమ్మ ఉన్నారు, గణేశుని దర్శించుకోవడానికి ఇంత చీకట్లో వచ్చారు. మరి అమ్మని అడిగి ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడే అండి, మాది ప్రాపర్ ఇక్కడే, ఇక్కడే పాన్ షాప్ ఉంది మాది, హోటల్ పాన్ షాపు. మేము ఫార్టీ ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉన్నాము. అయితే యాక్చువల్ మేము చి- చింతలో, బాలనగర్ చింతల్లో ఉంటున్నాం ఇప్పుడు. మా పాప, మా మన్మరాలు, మా బాబు కూతురు సుదీక్ష భరత్ కూతురు ఆమె. అయితే ఇది మలుకు లింగం ప్లస్ భద్రయ్య మన్మరాలు ఆమె ఇక్కడే ఉంటుంది. మాకు పాన్ డబ్బా ఇక్కడ. మేము ఫార్టీ ఇయర్స్ నుంచి వినాయకుడి దగ్గరనే ఇంత చిన్నగా ఉన్నప్పటి నుంచి పూజ చేస్తున్నాం మేము ఇక్కడ.
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చి గణేశుణ్ణి దర్శించుకుంటామని అయితే వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈసారి ఎక్కువ మందికి అయితే మట్టి గణేశుల పట్ల ఒక అవగాహన వచ్చింది. ఎకో ఫ్రెండ్లీ గణేశుణ్ణి నిర్మించుకో నిలబెట్టుకోవాలని చెప్పి చాలా మంది కూడా మట్టి గణేశునికి ప్రాధాన్యతనిచ్చారు. అలానే మట్టి గణేశుని అయితే నిలబెట్టుకున్నారు. ఈసారి ఖైరతాబాద్ గణేశుడు కూడా పూర్తిగా మట్టితో తయారు చేసిన గణేశుడు. దాదాపు రెండు వందల మంది కళాకారులు రెండు నెలల పాటు శ్రమించి ఈ భారీ మట్టి గణేశుని అయితే తయారు చేశారు. అయితే ఈ గణపతి నవరాత్రులకు కూడా ఒక చరిత్ర ఉంది. మట్టితో గణేశుని తయారు చేయడం, స్వచ్ఛమైన చెరువులో నుంచి నల్ల రేగడి మట్టి, నల్లని మట్టిని తీసి ఆ మట్టితో గణేశుణ్ణి చేసి తొమ్మిది రోజుల పాటు వివిధ రకాల పూజలు నిర్వహించుతారు. అయితే ఇరవై ఒక్క రకాల పత్రి ఆకులను గణేశునికి సమర్పించి తొమ్మిదో రోజు గణేశుణ్ణి చెరువులో నిమజ్జనం చేసే రోజు ఆ పత్రి ఆకులతో పాటు గణేశుని కూడా అదే చెరువులో నిమజ్జనం చేస్తే కనుక ఆ చెరువు నీళ్లు ఎంతో పవిత్రంగా మారుతాయి, ఎంతో పరిశుద్ధంగా మారుతాయి. ఆ నీటిని తాగడం వల్ల ప్రజలకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు అనే ఒక నమ్మకంతో ఈ మట్టి గణేశుల కాన్సెప్ట్ అనేది వచ్చింది. కానీ తరువాత తరువాత ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణేశులు రావడంతో మట్టి గణేశులకు కొంత ప్రాధాన్యత తగ్గింది. దీంతో పర్యావరణం కూడా కొంచెం కాలుష్యం ఏర్పడింది. కానీ ఈ ఇటీవల కాలంలో మళ్ళీ కూడా భక్తులంతా కూడా మట్టి గణేశుల్ని పెట్టుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ ఇందులో భాగంగానే hmtv కూడా మట్టి గణేశుల ప్రాముఖ్యతను తెలియజేస్తూ కూడా వివిధ రకాల కార్యక్రమాలు అయితే చేసింది. ఆ మొత్తానికి చూసుకుంటే మనం చూస్తున్నాం, రాత్రి అవుతున్న కొద్దీ ఇక్కడ భక్తుల సందడి అయితే నెలకొంది. ఓవైపు చిన్నారుల నృత్యాలు, మరోవైపు ముగ్ధ మనోహరమైన ఆ గజాననుని రూపాన్ని దర్శించుకోవడానికి అయితే దర్శించుకోవడానికి వేలాది సంఖ్యలో భక్తులు ఇక్కడికి తరలి వస్తున్నారు. మనతో పాటు కొంతమంది భక్తులు అయితే ఇక్కడ వస్తున్నారు. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కవాడిగూడ అండి.
కవాడిగూడ. ప్రతి సంవత్సరం వస్తారా?
పదిహేను సంవత్సరాల నుంచి వస్తున్నానండి. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వస్తున్నాము.
ఎలా అనిపిస్తుంది సార్ ఈసారి గణేశుడు ఎట్లున్నాడు, ఏర్పాట్లు ఎట్లున్నాయి?
చాలా బాగున్నాయండి ఈసారి. ప్రతిసారి కంటే ఈసారి చాలా బాగున్నాయి ఏర్పాట్లు.
గణేశుడు రూపం ఎట్లుంది? బాల గణేశుడు, బాలరాముడు కూడా ఉన్నాడు, ఎలా అనిపిస్తుంది?
ఆ, ఆ, చాలా చాలా బాగుందండి.
మొత్తానికి చూడొచ్చు ఇక్కడ గణేశుడి రూపం అయితే ఈసారి చాలా బాగుంది అని అయితే భక్తులు చెబుతున్నారు. మనతో పాటు ఒక నృత్యకారిణి, చిన్నారి నృత్యకారిణి ఇక్కడ ఉంది. తనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, నీ పేరేంట్రా?
సాత్విక.
సాత్విక, నువ్వు గణేశుడిని చూసావా, ఎలా అనిపిస్తుంది? గణేశుడి ముందు డాన్స్ చేసావు కదా, నీకు ఎలా అనిపిస్తుంది? ఎప్పుడు వస్తావా?
వస్తాను. నాకు ఇక్కడ డ్యాన్స్ చేయడం చాలా నచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ డ్యాన్స్ చేయాలని.
గణేశుడు ఎలా ఉన్నాడు?
చాలా బాగున్నారు.
చాలా బాగున్నాడా?
ఉమ్.
ఓకే. చిన్నారి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? చెప్పు చెప్పు, పర్లేదు చెప్పు. అయితే గణేశుడు ముందు డాన్స్ చేయడం తనకు ఎంతో ఆనందంగా ఉందని ఆ చిన్నారి తన ఆనందాన్ని అయితే పంచుకుంటుంది. ఇక చూసుకుంటే ఆ, హైదరాబాద్ మహానగరం అయితే ఒక మినీ ఇండియా అంటారు. ఆ, దేశ నలుమూలల నుంచి కూడా వచ్చిన ప్రజలందరూ ఇక్కడ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరు కూడా తమ తమ కమ్యూనిటీలో, ఒక రాష్ట్రానికి చెందిన వారు కూడా తమ తమ కమ్యూనిటీలో కూడా ఈ గణేషుణ్ణి ఉంచుకొని మేమంతా ఒకటి, మనమంతా ఒకటి అనే సందేశాన్ని ఇస్తూ కూడా వారంతా గణేష్ ఉత్సవాలను ఎంతో అంగరంగ వైభవంగా కూడా ప్రతిసారి కూడా నిర్వహించుకుంటారు. ఇక్కడ చూడొచ్చు, ఈ సాంస్కృతిక కార్య సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ఎంత బాగా చేస్తున్నారో. చిన్న పిల్లలు అయితే ఆ గణేశుడు ముందు నృత్య ప్రదర్శన చేసి ఆయన దివ్య శిష్యులను పొందడానికి వారు ఎంతగానో అయితే ఇక్కడ నృత్యం చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ గణేశుని ఆశీస్సులు పొంది తమకు విద్యా బుద్ధులను ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించమని వారు అయితే తమ తమ ప్రదర్శనని ఆ గణేశుడికి ఆ చూపిస్తున్నారు. మొత్తానికి ఇక్కడ చూసుకుంటే మాత్రం వేలాది మంది భక్తుల నడుమ ఆ గణనాథుడైతే పూజలు అందుకుంటున్నాడు. ప్రతిరోజు ప్రతి నిత్యము ఆ ఉండ్రాళ్ళు, లడ్డూలు, ఆ కుడుములతో ఆయన ప్రసాదాలు పెడుతూ కూడా వివిధ రకాల కార్యక్రమాలు. అయితే నేటి ఆధునిక కాలంలో మనిషి అయితే ఒక మనిషితో ఇంకొక మనిషి మాట్లాడుకునే సమయం కూడా లేదు. అంతటి బిజీ లైఫ్ స్టైల్ని మనిషి గడుపుతున్నాడు. ఈ నేపథ్యంలో ఇలాంటి ఉత్సవాలు వచ్చినప్పుడు అయితే ఆ ఉత్సవాల ద్వారానైనా కూడా ప్రతి ఒక్కరూ అక్కడ గుమికూడి వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఆడుతూ పాడుతూ గణనాథుణ్ణి పూజించుకుంటారు. భక్తి కార్యక్రమాలు, భజనలు, ఎన్నో కార్యక్రమాలు తొమ్మిది రోజుల పాటు నిర్వహించుకొని భక్తి పారవస్యంలో మునిగి తేలుతారు. ఇక ఈ గణేష్ ఉత్సవాలు కుల మత భేదం లేకుండా చిన్న పిల్ల పెద్ద యువత అందరూ కూడా ఒకతాటి పైన చేరి ఆ గణేష్ ఉత్సవాలను ఎంతో బాగా జరుపుకుంటారు. ఆఖరి రోజున ఆ గణేశుణ్ణి గంగమ్మ ఒడిలోకి చేరుస్తారు. ఈ గంగమ్మ ఒడిలోకి గణేశుణ్ణి చేర్చే నేపథ్యంలో ఎంతో మంది చిన్న పిల్లలైతే ఆ మహాగణపతితో ఎంతో బాగా కనెక్ట్ అయిపోతారు. అయ్యో వెళ్ళిపోతున్నావా గణేషు గణేశుడా అనేసి ఆ రోజు అయితే ఎంతో బాధపడుతూ కూడా వారు మళ్ళీ రావయ్యా గణేష అని ఆ గణేశుణ్ణి నీళ్ళలో నిమజ్జనం చేస్తారు. అంతటి ఆ భావాన్ని అయితే ఆ గణేశుడు ఆ పిల్లల్లో నింపుతారు అని చెప్పొచ్చు. ఇక గణేశుడు అయితే మహాజ్ఞాని, ఆయన జ్ఞానానికి అంతు లేదు. ఎన్నో ఉదాహరణలు. ఆ తల్లి శరీర మలినం నుండి తయారైన ఆ గణేశుడు ఆ తల్లికి ఒక ఆ పాలకుడుగా ఉండి కూడా తండ్రిని, సొంత తండ్రిని ఎదురించిన ధీరుడు. ఇక గణాధిపత్యం కోసం తమ్ముడితో కూడా పోటీ పడి ఆ పోటీలో ఆయన చూపిన చాకచక్యం మాత్రము ఆయన ఎంత జ్ఞానశాలియో అనేది తెలియజేస్తుంది. తారు ఆనాడు తల్లిదండ్రులకు మించిన గొప్ప దైవం లేదు అని చెప్పి ఆ విశ్వమంతా ఉన్న అన్ని గుడులను తన తండ్రి తిరిగి రామని చెప్తే కనుక ఆ తల్లిదండ్రులను మించిన గురువు దైవం వేరే ఏ ఎవరు లేరు అని చెప్పేసి తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణలు చేసి గణాధిపత్యంలో ఆ విజయం పొందినటువంటి గనుడు. అంతటి గనుడు, అంతడు అంతటి జ్ఞాని కాబట్టే ఆ దేవుడు విద్యాబుద్ధులకు విజ్ఞా విజ్ఞానాన్ని ప్రసాదిస్తాడు, విద్యాబుద్ధులను ప్రసాదిస్తాడు. కాబట్టి ఏ కార్యాన్ని మొదలుపెట్టినా ఆ గణనాథుణ్ణి మొదట పూజించి అయితే ప్రారంభిస్తారు. ఆ గణనాథుణ్ణి మొదట దర్శించుకొని పూజించుకొని కార్యక్రమాలు ఏవైనా మొదలు పెడితే కనుక అవి ఎలాంటి విఘ్నాలు లేకుండా జరుగుతాయి అనేసి భక్తుల నమ్మకము. ఆ నమ్మకంతోనే ప్రతిసారి ఎలాంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టినా కూడా ముందుగా గణేశుణ్ణే దర్శించుకొని గణేశుణ్ణి పూజించుకొని కనుక ఆ కార్యక్రమాన్ని మొదలు పెడితే కనుక అది ఎలాంటి విఘ్నం లేకుండా పూర్తవుతుంది అనేది నమ్మకం. ఇక్కడ మనతో పాటు చాలా మంది భక్తులు అయితే ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
Housing board, housing board.
ప్రతిసారి వస్తారా, ఈసారి వస్తున్నారా?
ఈసారే వచ్చినాం.
ఎలా అనిపిస్తుంది ఈసారి గణేషుడు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నారు, ఎంటర్టైన్మెంట్గా ఉంది.
మీరు చెప్పండి మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి. హైదరాబాద్ నుంచి Housing board.
హైదరాబాద్.
Housing board నుంచి వచ్చాం.
సార్ ప్రతిసారి వస్తారా? ఈసారి గణేషుడు ఎలా ఉన్నాడు, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
First time first first time బాగుంది. అందరూ ఏర్పాటు బాగా చేస్తున్నారు. కమిటీ వాళ్ళంతా కూడా అందరూ సహకరిస్తున్నారు. పోలీస్ కమిటీ అందరూ బాగా చేస్తున్నారు. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. బాగుంది. ఫస్ట్ టైం వచ్చాం మేమైతే.
అంటే రద్దీ ఎలా ఉంది? చాలా మంది ఉన్నారు కదా, దర్శనానికి ఎంత టైం పడుతుంది?
రద్దీ ఫుల్ ఫుల్ క్రౌడ్. దర్శనం బాగానే ఉంది. కమిటీ వాళ్ళందరూ హ్యాపీ బాగానే చేశారు. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు. అందరి సహకారం జరుగుతుంది. అంతే. Thank
sir మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్.
వరంగల్. కేవలం గణేషుని దర్శించుకోవడానికి ఇంత దూరం వచ్చారా?
అవును,
ఎలా అనిపిస్తుంది సార్ ఈసారి గణేషుడు ఎలా ఉన్నారు?
చాలా సంతోషంగా ఉంది, చాలా బాగుంది.
మీరు చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడే అండి, ఖైరతాబాద్ లోకల్ లోకల్ ఖైరతాబాద్.
ఎలా ఉంది సార్? ప్రతిసారి వస్తారా?
బాగుంది, బాగుంది. ప్రతిసారి వస్తాను.
చాలా బాగుంది ఈసారి.
అయితే ఇక్కడ వేలాది సంఖ్యలో భక్తులు అయితే తరలి వస్తున్నారు. ప్రతిసారి కూడా గణేషుని దర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చి ఆ మహాగణపతి దివ్యాశీస్సులు అయితే తాము పొందుతారు అని అయితే ఇక్కడ చెప్తున్నారు. అయితే భక్తులు ఎక్కువ సంఖ్యలో తరలి వస్తున్న నేపథ్యంలో అందుకు తగ్గట్టుగానే అయితే ఇక్కడ ఏర్పాట్లను అయితే చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే బ్యారికేడ్లను ఏర్పాటు చేశారు. వర్షం
మొత్తంగా మహాగణపతి ఆలయాల వద్ద సందడి నెలకొంది. ఖైరతాబాద్, అదేవిధంగా బాలాపూర్, హైదరాబాద్ వ్యాప్తంగా కూడా గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. దీనికి సంబంధించి నిర్వాహకులు ఇటు ప్రభుత్వ సహకారంతోనే పూర్తి స్థాయిలో ఆ పెద్ద ఎత్తున ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు జరిపిస్తూ ఉంటారు. దీనికి సంబంధించి భక్తులు కూడా పెద్ద ఎత్తున గణపతిని దర్శించుకునేందుకు తరలి వెళ్తుంటారు. ఈ నవరాత్రులు కూడా భాగ్యనగరం ఒక శోభాయమానంగా భక్తుల తాకిడితో కిటకిటలాడుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా గణపతి మండపాలు ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు కూడా భక్తుల తాకిడి మరింత ఎక్కువగా ఉండి గణపతిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు.